శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు.
స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష. గౌరవ్ ఆగండి, రన్నింగ్ కామెంటరీ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా, మీరు ఇంతసేపు చెప్పారు, మాట్లాడుతున్నాం కదా, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా?
ఆగండి ఆగండి మేడం గారు, మేడం గారు,
ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా.
మేడం గారు, మేడం గారు, మేడం గారు, చైర్తో మాట్లాడమని, చైర్తో మాట్లాడమని
ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికెళ్ళి వచ్చిండ్రు, ఏ పార్టీలకి వెళ్ళి వచ్చిండ్రు, ఏ పార్టీలు ఏ పార్టీలో చేరిండ్రు సార్?
మేడం గారు, చైర్తో మాట్లా సభ మేడం గారు మీరు చైర్తో మాట్లాడండి, చైర్తో మాట్లాడండి, ప్లీజ్ ప్లీజ్ చైర్తో మాట్లాడండి.
సార్ ఎట్లా మాట్లాడతారు సార్?
మీరు మీ సభ్యులతో చైర్తో మా సభానాయకుడు మాట్లాడుతుంటేనే మీరు అగౌరవపరచు సభానాయకుడు మాట్లాడుతుంటే మీరు అగౌరవపరుస్తున్నారు.
మాట్లాడు కూర్చోమనండి అధ్యక్ష. అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, ఆగమనండి అధ్యక్ష. మరి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినప్పుడు ఆగమనాలి అధ్యక్ష.
మీరు మీరు ఇక్కడ మాట్లాడండి, మీరు ఇక్కడ మాట్లాడండి, చైర్తో మాట్లాడండి, చైర్తో మాట్లాడండి.
ఒకరోజు చర్చ పెడదాం అధ్యక్ష. అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం.
రంగారెడ్డి గారు,
అక్కడున్న లేపట్లకి లేపట్లకు వచ్చిండ్రు, ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం.
మేడం గారు,
గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తాడు. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు. ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, చెప్పనియండి. ఒక ఆడబిడ్డకు బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా?
రంగారెడ్డి గారు,
వినే స్థితిలో లేరా మీరు? ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు? ఒక్క మాట్లాడి చెప్పండి అధ్యక్ష, ముందు కంట్రోల్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష? ఈయనను బతిన్లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావు అని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి, ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు? ఈరోజు ఏం మోసం చేసినా మేము ఆడబిడ్డలం, విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు, కూర్చో.
Speaker sir,
ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు
స్పీకర్ సార్,
కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి ప్లీజ్. ఇస్తా. అరే ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సభానాయకుడు మాట్లాడుతుంటే ఏమవుతుందంటే ఎట్లా?
స్పీకర్ సార్,
మాట్లాడండి.
ప్రజా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది. సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా, పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది. అది వాస్తవం. కానీ ఇంకొక విషయం, ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది. వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సబితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి. రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో, ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ సార్ సభను ఆర్డర్లో పెట్టండి సార్, వాళ్ళని కూర్చోబెట్టండి సార్.
మళ్ళీ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు మీరు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు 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 మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు సార్.
జగదీశ్వర్ రెడ్డి గారు, ఇది ఏది మంచి ప్రాక్టీస్ కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు మీరు కూర్చోండి.
కూర్చోమను, కూర్చోమను, కూర్చోబెట్టు అధ్యక్ష, కూర్చోబెట్టు, కూర్చోబెట్టు అధ్యక్ష, వాళ్ళని
అరే ఇది మంచి ప్రాక్టీస్ కాదు. కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కూర్చోండి, మీరు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ మీరు కూర్చోండి.
కూర్చోబెట్టు అధ్యక్ష,
మీరు గౌరవ సభ్యులు, మీరు మాట్లాడుతూ ఇప్పుడు
కూర్చోబెట్టు అధ్యక్ష.
సభ్యులు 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 అడిగిన దానికి జవాబు అయితే ఇవ్వాలి కదా. ఇస్తా ఇస్తా, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు మీరు
సార్ సార్ సభానాయకులు సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం అధ్యక్ష, కూర్చోవాలి, హౌస్ ఆర్డర్లో ఉండాలి.
లేదు
అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అనుమానాలు ఉంటాయి వారికి. అవన్నీ ఈరోజు చాలామందికి తెలుసు. సభానాయకులు when is on the legs, when is on the legs
please Jagadishwar Reddy గారు please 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 మీరు కూర్చోండి.
procedure ప్రొసీజర్ పరంగా కానీ ఈరోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభానాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్లో పెట్టాల్సిన ధర్మం అందరిపైన ఉంటుంది అధ్యక్ష.
మీరు ఏ ఏం నేర్పిస్తున్నారు సభల? సభల ఏం సాంప్రదాయాలు నేర్పిస్తున్నారు? కూర్చోండి, ఇస్తా కదా, అవకాశం ఇస్తా కదా, మాట్లాడిన తర్వాత ఇస్తా కదా, ఇస్తా కదా,
తప్పకుండా డైరెక్షన్ ఇవ్వండి హౌస్కి.
మాట్లాడినా
వారికి అంత ఇంట్రెస్ట్ లేకుండా వెళ్ళిపోమని చెప్పండి అధ్యక్ష. ఏంది మా అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదని చెప్పారు సార్, ఎవరు పేరు తీయలేదు.
మీరు ప్రతి విషయానికి ఈ విధంగా చేస్తా నేను.
ఎందుకు ఉలికి పడతా ఉన్నారు అధ్యక్ష?
మీరు కూర్చోండి. మీరు జగదీశ్వర్ రెడ్డి గారు
కాదు, ఎవరు పేరు తీయలేదు అధ్యక్ష. దీంట్లో ఎవరు పేరు తీయలేదు.
ఇస్తా కూర్చోండి.
ఈరోజు ఎవరు పేరు తీయలేదు.
మీరు మీరు కూర్చుంటే నేను ఇస్తా.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా, శాసన సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు.
చేద్దాం, మాట్లాడినాక చేద్దాం. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అది ఒక స్పష్టతతో ఈరోజు అసెంబ్లీలో రికార్డులో రావాలి. వారు ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, సభానాయకుడు నిలిచినప్పుడు సభా సాంప్రదాయం అధ్యక్ష, సభా సాంప్రదాయం అనేక సందర్భాల్లో చూసాం. మేము కూడా అపోజిషన్లో ఉన్నాం. మేము సభానాయకుడు మాట్లాడుతున్నప్పుడు చెప్పినాం, ఏం మాట్లాడుతున్నారు సార్ వీళ్ళు? అనేక సందర్భాల్లో చూసినప్పుడు ఏంటది, ఏం భయపేస్తున్నారు సార్ ఇది? ఇదేం సార్, ఇదేం సార్ ఇది? అరే ఏం మాట్లాడతారు సార్?
రెండు గంటలు టైం ఇచ్చిన, టూ అవర్స్
లెజిస్లేటర్, లెజిస్లేటివ్ మంత్రిగా నాకు పూర్తి స్థాయిలో నాకున్న ప్రివిలేజ్ను కూడా వారు ప్రశ్నిస్తా ఉన్నారు అధ్యక్ష.
టూ అవర్స్
ఏం మాట్లాడుతున్నారు? నేను అపీల్ చేస్తా ఉన్నా, అపీల్ చేస్తా ఉన్నాం. సభానాయకుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా వారి సార్, రెచ్చగొట్టే విధంగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, సభానాయకుడు నిల్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు హౌస్ ఆర్డర్లో ఉండాల్సిందే, హౌస్ ఆర్డర్లో ఉండాల్సిందే అధ్యక్ష.
మీరు రెచ్చగొట్టకండి జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు పోయి కూర్చోండి. సభా మర్యాదలను కాపాడండి. మీరు పోయి కూర్చోండి, మీరు పోయి కూర్చోండి. కేటీఆర్ గారు, ఈ సభకు అమర్యాద. నేను మాట్లాడ మాట్లాడిన తర్వాత మాట్లాడుతా అంటున్నా కదా, నేను చెప్తా అంటున్నాను.
కొత్త సాంప్రదాయాన్ని సృష్టిస్తే తప్పకుండా మేము కూడా రెజల్యూషన్ మూవ్ చేస్తాం, దానిపైన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
గౌరవ
స్పీకర్ సార్, రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో
లే లే కూర్చోండి, కూర్చోండి. కౌశిక్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు.
నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.